మా అయ్య ఎన్నిసార్లు చెప్పింది తెలుసారా, అరే వాళ్ళిద్దరితో తిరిగినావు అంటే నీ లైఫ్ సత్యనాశ అవుతుంది బిడ్డ అని.
సో ఎగ్జాక్ట్గా ఇలాగే మనం ఎంత ఎదవలమో అది తెలుసుకోవాలంటే మన ఫ్రెండ్ సర్కిల్ తెలిస్తే సరిపోద్ది. ఈరోజు శ్లోకంలో అదే నేర్చుకుందాం. Day 10 of learning Bhagavad Gita.
తస్య సంజనయన హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖదధ్ము ప్రతాపవాన్.
సో ఈ శ్లోకంలో సంజయ్ ఏం చెప్తున్నారంటే, భీష్మ పితామహ శంఖం ఊదేరు వార్ అనౌన్స్మెంట్ చేయడానికి. వాళ్ళు ఎంత గట్టిగా ఎంత పవర్ఫుల్గా ఊదారంటే అది ఒక లయన్ రోర్తో ఈక్వల్ అనమాట. అది విని దుర్యోధనుడు కూడా కొద్దిగా సర్ప్రైజ్ అయ్యారు. ఇంకా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అన్ని సోల్జర్స్ చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారు. సో సేమ్ అలాగే మన లైఫ్లో కూడా మనం ఎంత దూరం వెళ్తాం, ఏమేం చేయగలుగుతాం అది డిసైడ్ చేసింది మనం కాదు, మన చుట్టుపక్కల ఉన్న మనుషులు, మోస్ట్లీ మన ఫ్రెండ్ సర్కిల్. సింపుల్గా చెప్పాలా, మన లైఫ్లో చెడు పని నేర్చుకోవాలన్నా ఫ్రెండే కావాలి, ఆ చెడు పనిని మానిపించి మంచి పని చేయాలన్నా ఒక ఫ్రెండే కావాలి. సో దీన్ని బట్టి మీకు ఎలాంటి ఫ్రెండ్ కావాలో అది మీరే డిసైడ్ చేసుకోండి. దాన్ని బట్టి మీ లైఫ్లో గ్రోత్ అట్లా ఉంటుంది.